మరుసటి రోజు శిష్యులందరినీ చూచి సత్యనిష్ఠుడు, శిష్యులారా, మీరు జ్ఞానాసక్తికై చాలా ఆతృతతో ఉన్నారని గ్రహిస్తున్నాను. అష్టాంగ యోగం పతంజలి మహర్షి ఎందుకు తెలియజేశారో మీరు సులభంగా గ్రహించవచ్చు. ఇది మానవ కళ్యాణానికి, లోక కళ్యాణానికి, మానవులు మూర్ఖత్వంతో మునిగిపోకుండా, ప్రవృత్తిని ప్రధానంగా తీసుకోకుండా ఆచరించాలని ఆయన సూచించేటటువంటి ఒక మహామంత్రం ఇది. మనస్సును శాంతంగా ఉంచి ఎటువంటి అనారోగ్య సమస్యలకు గురి కాకుండా చేసేటటువంటి తత్వశాస్త్రం ఇది. తత్వము అంటే సత్యం అని గ్రహించాలి. అష్టాంగ యోగంలో మొదటిది యమ నియమాలు. యమము అంటే ఏంది మనం ముందు దాన్ని తెలుసుకోవాలి. ఇక పురాణాల్లోకి వెళితే మనకు యమధర్మరాజు అని తెలుస్తుంది. యముడు అనగానే మానవులందరూ భయంతో వణికిపోవడం మనం చూస్తూ ఉంటాం. యముడి పేరుని తలుచుకోవడానికి కూడా భయపడతారు, ఎందుకంటే ఆయన ప్రాణాలు తీసుకొని వెళ్తాడు అని. కానీ అటువైపు పక్కన ఉన్నటువంటి ఇంకొక పేరును మర్చిపోయారు. ఆయన ధర్మరాజు, యమ ధర్మరాజు. యమము అంటే విశ్వధర్మము, విశ్వన్యాయము. విశ్వధర్మము ఇది, ఇది విశ్వన్యాయము. అందరికీ సమానమైనటువంటి న్యాయమే జరుగుతుంది. యమధర్మరాజు కాలస్వరూపుడని, సాక్షాత్తు పరమాత్మ స్వరూపమని మనం గ్రహించాలి. కాలగర్భంలో అనేక కర్మల అనుసారం వారు వారు ప్రాణాలు ఎలా విడవాలో నిర్ణయించేటటువంటి ఒక మహత్తర శక్తి అది. యమధర్మరాజు ఉన్నాడా, లోకం ఉందా లేదా అనే మీమాంస మనకొద్దు. మనకు కావాల్సింది ఇక్కడ ధర్మం మాత్రమే. విశ్వధర్మం అంటే ఏమిటంటే సకల జీవ ప్రాణ కోటికి ప్రమాణం నిర్ణయించబడిందని ముందే మనం తెలుసుకున్నాం. మానవులు తాము చేసే కర్మలకు తామే బాధ్యులనే విషయం ఖచ్చితంగా గ్రహించాలి. ఈ కర్మలు చూస్తే ఎవరు చూస్తారులే, జరిగితే ఏమవుతుంది అనేటువంటి మొండి పట్టుదల, మూర్ఖత్వంతో అనేక మంది అనేక పాపకర్మలు చేస్తూ జీవిస్తూ ఉంటారు. కాలధర్మం అనేది కర్మానుసారంగా వారిని తీసుకెళ్లేటటువంటి ఒక మహత్తర శక్తి. కొందరు తల్లి గర్భంలోనే మరణిస్తారు, కొందరు పుట్టాక కొంతకాలం ఉండి మరణిస్తారు, కొంతమంది కొన్ని సంవత్సరాలు జీవిస్తారు. ఇలా ఆయు ప్రమాణం ఎవరి చేతిలోనూ ఉండదు. వారు ఎలా చనిపోతారో ఎవరికీ తెలియదు. ప్రమాదాల్లో చనిపోవచ్చు.
ఈ ధర్మం అనేది ప్రాణం తీసుకుపోవటంలో తన పర భేదం ఉండదు, ధనికుడు పేదవాడనే తేడా ఉండదు. కేవలం మంచి చెడుల ఆధారంగా వారి యొక్క మరణ శాసనాన్ని నిర్ణయించబడి ఉంటుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ తాను కృష్ణావతారంలో దేహం చాలించే ముందు తాను చేసినటువంటి కర్మ అంటే శ్రీరామావతారంలో వాలిని చెట్టు చాటు నుండి చంపడం ధర్మ విరుద్ధం అనేటటువంటిది ఆనాడు చెప్పుకోబడింది. అయితే క్షత్రియ ధర్మం అనుసారం జంతువులను వేటాడడం చెట్టుచాటు నుండి అనేది అటువంటి ధర్మాన్ని శ్రీరామచంద్రుడు చెబుతాడు. అయినా ఆ కర్మ ఆయన్ని వదలదు. కనుక మరుజన్మలో కృష్ణావతారంలో అదే వాలి కిరాతకుడుగా జన్మించి ఆయన యొక్క బాణం ప్రయోగానికి శ్రీకృష్ణ పరమాత్మ కాలి బొటనవేలులో గుచ్చుకొని ప్రాణం విడవడం మనం తెలుసు. శరీరం ధరించాక జననం ఎంత నిజము, మరణం కూడా అంతే సత్యం అనేది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఈ విశ్వధర్మానికి, విశ్వ న్యాయానికి కులము, మతము, జాతి, స్త్రీ, పురుషుడు, లింగభేదమే లేదు, వయోభేదము లేదు. మానవులు వాటిని సృష్టించుకొని నానా కష్టాలు పడుతూ నానా హింసలకు గురి చేయబడుతూ ఉంటారు. మానవులలో ధర్మం పెంపొందించాలంటే సాక్షాత్తు ఆదిశేషుని అవతారమైనటువంటి మహర్షి గారు ఈ అష్టాంగ యోగాన్ని తెలియజేశారు పతాంజలి రూపంలో. బ్రహ్మము అంటే అర్థమైంది కదా అని అడిగాడు. రావణభూతి పైకి లేచి ఈ యొక్క విశ్వధర్మం ఎలా అవుతుందో ఇంకొంచెం వివరించండి అన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే పుట్టుక మరణం ప్రపంచమంతా ఒకే విధంగానే ఉంటుంది కదా. ఒక మతం వారికి ఒక రకమైన పుట్టుక, ఇంకొక మతం వారికి ఇంకొక రకమైన పుట్టుక, ఒక మతం వారికి మరణం ఇంకొక విధంగా, ఇలా వేరువేరు విధాలుగా ఉండదు. ఆయుష్ తీరకనే వారు దేహాన్ని విడిచిపెట్టాల్సిందే. విశ్వమంతా ఇదే జరుగుతూ ఉంది కనుక, జీవరాశిలోనే ఇదే కనబడుతుంది కనుక విశ్వధర్మం అన్నారు. కాల ప్రవాహంలో తన ధర్మం తాను చేసుకుంటూ వెళుతూ ఉంటుంది ఈ యొక్క కర్మఫలాలు. హైందవ సంస్కృతిలో ధర్మ మార్గాన్ని అనుసరించుటకు యమధర్మరాజుని మనం ధర్మపరుడు అని గ్రహించాలి. అతను ఉన్నాడా లేడా అనే విషయం మనకు అవసరం లేదు. సకల దేవతా రూపాలు ఈశ్వరుడే అనేది మాత్రం సత్యం. అంతటా ఉన్న పరమాత్మను మనం దర్శించాలి. ఉదాహరణకు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార విశేషాలన్నీ కూడా ఆధ్యాత్మికమైన జ్ఞానరూపమైన లీలలు అడుగడుగునా మనకు కనబడుతూ ఉంటుంది. ఆయన బహుభార్య నన్ను అనుసరించాడు అని అందరూ అనుకుంటారు. 8 మంది భార్యలు అనేది మానవ సహజమైనటువంటి ఆలోచన. కానీ ఆధ్యాత్మికలోకి వెళితే భార్యలు అష్టదిక్కులు, దిక్కుల జ్ఞానమే పరమాత్మ యొక్క తత్వం. 16,000 మంది గోపికలు అన్నారు. విశ్వమంతా 16 దిక్కులుగాను అనేక దిక్కులుగాను అసలు దిక్కులే లేకుండా ఉన్నందువలన అంతా విశ్వమంతా తానై ఉన్న ఆ పరమాత్మకు మానవులు అర్థం చేసుకోవడానికి 16,000 దిక్కులుగా ఆయన బోధించి ఉండవచ్చు. కృష్ణతత్వంలో ఇంకా ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే ఆయన అష్టమి నాడు జన్మించాడు. ఆయన అష్టమ గర్భంలో జన్మించాడు. భార్యలు కలిగిన వాడు. అడుగున 8 8 అని మనం గ్రహిస్తున్నాం. 8 అనేది ఒక ఆధ్యాత్మిక జ్ఞానం. శరీరం పంచభూతాత్మకమైనది. పంచభూతాల నుండి మనం జన్మించారు. ఈ శరీరానికి మనస్సు, బుద్ధి, అహం అనే సూక్ష్మ శరీరం తోడవుతుంది. అది ఈశ్వర ప్రసాదితం. పరమాత్మ బోధనలన్నీ ఆధ్యాత్మికమే. ఆయన జీవితం అంతా కూడా ఆధ్యాత్మికమని గ్రహించాలి. అందుకే ఆయన జగద్గురువు. ఈ విశ్వధర్మంలో యమ అని అందులో ఈశ్వరుడు 5 శాసనాలు ముఖ్యంగా చేశాడు. ఆ 5 శాసనాలు ఏమిటంటే, మానవులు తప్పకుండా ఆచరిస్తేనే కర్మబంధాల నుండి తెంచుకొని బయటికి రాగలరు. వారిలో ఉన్న ఆత్మను దర్శించగలరు. ఆత్మదర్శనం ద్వారా పరమాత్మ అర్థమవుతుంది, పరమాత్మ తత్వం తెలుస్తుంది. అవి ఏమిటంటే, ఒకటి సత్యం. ఈ విశ్వధర్మంలో 5 శాసనాలు. మొదటిది అహింస, రెండవది సత్యము, మూడవది అస్థేయము, నాలుగవది అపరిగ్రహము, 5 బ్రహ్మచర్యము. ఈ ధర్మాన్ని దేశకాలాలకు అతీతంగా, జాతి మత కుల భేదాలకు అతీతంగా సాధన చేయగలిగినవి అని ముందు మీరు గ్రహించాలి. దీనిని మీరు సాధన చేస్తే తర్వాత దాని ఫలితాలను మీరు అనుభవిస్తే తర్వాతి తరాల వారికి మీరు జ్ఞానబోధ చేసే అవకాశం ఉంటుంది అని సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్పి, నాయనలారా ఇప్పుడు యమము అంటే అర్థమైందా అని అడిగాడు. అందుకు అందరూ కూడా గురువుగారు స్పష్టంగా మీరు చెప్పగలిగారు, మేము ప్రాథమిక దశలో ఉన్నాం, ఇంకను పోను పోను సత్యాన్ని గ్రహించగలం అన్నారు. శిష్యులారా, తర్వాత మనం తదుపరి చర్చలో ఈ అహింస, సత్యము, అస్థేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము అంటే ఏమిటో మనం స్పష్టంగా తెలుసుకుందాం అని ఆనాటికి చర్చ చాలించి సత్యనిష్ఠుడు తన యొక్క దైనందిన కార్యక్రమాలకు బయలుదేరడానికై వారి చేత దైవ ప్రార్థన చేయించాడు.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. తత్సర్వం నారాయణ పాద సమర్పయామి.